అధికారంలోకి వచ్చేది అనేది ఎంతవరకు చూసుకోవాలి? ఎందుకంటే మంత్రులను కూడా ఆఫర్ చేస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మంత్రి అవుతారు, ఇక్కడ గెలిస్తే కేంద్రంలో మంత్రి పదవి ఇస్తామని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు ప్రజల్ని మరి అది కూడా ఒక డైవర్ట్ పాలిటిక్స్ కింద కనిపిస్తుంది కదా. ప్లీజ్ ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
ఆశ గారు, ఊహలకే రెక్కలు వస్తే ఏదైనా ఊహించుకోవచ్చు. జూన్ నాలుగు నాడు తేలిపోతుంది. ఈ లోపు చాలా మంది రకరకాల ఊహలు, ఆశలు తప్పు కాదు. అంటే kcr గారు అన్న మాటలు ఏంటంటే అక్కడ బీజేపీ అయినా అంటే కాంగ్రెస్ అయినా, ఆయన ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ, కానీ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా అక్కడ సంకీర్ణం అంటే రేపు పొద్దున మ్యాజిక్ ఫిగర్ చేరుకోకపోతే మా అవసరం ఉంది అంతే అంతే కదా.
ఎన్డీఏ అయినా ఇండియా అయినా ఏ కూటమి అయినా.
మరి అక్కడ సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది అనుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది చేరుతా అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని ప్రచారం చేస్తుంది బీజేపీ. కాదు బీజేపీ ప్రభుత్వం చేరుతా అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే వీళ్ళు ప్రచారం చేస్తారు. ఇప్పటికే సెంటర్ పాయింట్ ఏమైంది, రెండింటిలో కలిసేది బీఆర్ఎస్ఏ కదా. నువ్వు కాంగ్రెస్ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటున్నారు. బీజేపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి అంటే బీఆర్ఎస్ ప్రాధాన్యత ఉన్నది. నేను ఏమంటున్నా అంటే ఖచ్చితంగా ఇవ్వాటి, నేను డిస్క్లైమర్ ఏంటంటే ఇవ్వాటి పరిస్థితులలో నిన్న దాకా నేను తిరిగిన దానిలో మూడు ముక్కలాటే నడుస్తున్నది. కానీ ఇందులో ఎవరు వీక్ అవుతారు, ఎవరు ముందుకు పోతారు అనే దాన్ని బట్టి రేపు ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే స్ట్రాటజీస్
రేవంత్ రెడ్డి ఒక మాట అనున్నారు రామ్మోహన్ రావు గారు, ఏదైతే కాంగ్రెస్ పార్టీకి కేంద్రంలో నలభై స్థానాలు కూడా రావు అని చెప్పి kcr చెప్తూ ఉన్నప్పుడు సంకీర్ణ ప్రభుత్వం వస్తోంది అని చెప్పి ఏ విధంగా అంటారు? అంటే అక్కడ బీజేపీకి సపోర్ట్ చేస్తామని చెప్పి ముందుగానే వీళ్ళు వ్యూహం రచించుకున్నారు, ముందుగానే మాట్లాడుకున్నారు, ఇప్పటికైనా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డి మళ్ళీ దాంట్లో ఒక టర్న్ పాయింట్ తీసుకున్నారు.
ఖచ్చితంగా అదే అదే అందుకనే నేను బీజేపీతో కూడా కలుస్తానని అడుగుతున్నాను టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. అందుకని నేను ఏమంటున్నానంటే అమ్మా, వ్యూహాలు మారుతున్నాయి. గతంలో బండి సంజయ్ అన్నమాట, నేను అన్నమాట కాదు, బీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది కనుక దాని మీద బాగా ఎక్కువ పెట్టాం. ప్రధానంగా బీఆర్ఎస్ మీదే మేము అస్త్రాలు విడిచినాం. అవన్నీ ఏమైనాయి అంటే కాంగ్రెస్ కు లాభించినాయి.
అవును.
మేము ఎంత కష్టపడింది, మా కష్టం అంతా వృధా పోయింది, అది కాంగ్రెస్ కు లాభించింది. వాళ్ళు అనుకోకుండా గెలిచిండ్రు. బీఆర్ఎస్ ను ఓడగొడదామని మేము ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ ఓడింది, కానీ కాంగ్రెస్ గెలిచింది. ఇది తప్పిదేమైంది ఓ రకంగా చెప్పాలంటే అనే మాట మన బండి సంజయ్ గారు అన్నారు. నేను ఇప్పుడు కూడా అంటున్నా, ఇప్పుడు ఏమైంది, వ్యూహం మార్చింది బీజేపీ. ఏం చేసింది ఇప్పుడు, గత సరిగ్గా ఇంకా రెండు రోజులు ఐదు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు, కానీ మొదటి నెల నుంచే బీజేపీ తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. ఇంకా ఓ రకంగా చెప్పాలంటే ఓ నాలుగు నెల రోజులు బీఆర్ఎస్ ఆగింది విమర్శించడానికి. kcr గారు అన్నారు కదా, రాగానే మేము ఒక ఆరు నెలలు ఆగుదాం, ఆరు నెలలు హనీమూన్ పీరియడ్ ఆగుదామని అన్నారు. తర్వాత ఆగలేదు, ఎందుకంటే ఇటుపక్క అటుపక్క ఏది పత్రాలు, శ్వేత పత్రాలు అంటే శ్వేత పత్రాలు విడుదల చేయడం వల్ల పెరిగింది.
అవును.
అయితే నేనేమంటే బీజేపీ ఫస్ట్ వ్యూహం చెప్తాను. బీజేపీ వ్యూహం మార్చిందంటే మొన్నటి దాకా మేము బీఆర్ఎస్ వెంబడి పడ్డాం, రాష్ట్రంలో అధికారంలో ఉంది, దాన్ని విమర్శించడం వల్ల దాన్ని కిందికి దించే ప్రయత్నం చేయడంలో మేము సఫలమైనాం, కానీ దానివల్ల మేము లాభపడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ మీద విమర్శలు పెంచాలి అని ఈ ఐదు నెలల విషయంలో మాట్లాడుతుంది. ఒక మాట వాళ్ళు అంటున్నారు, నేను అన్న మాట కాదు, కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏమంటుందంటే గూట్లో రాయి తీయని వాడు ఏట్లో రాయి తీస్తాడా?
ఇప్పుడు యాక్చువల్ గా కూట్లో రాయి ఏంటిది? ఆరు గ్యారంటీలు. ఈ కూట్లో రాయిలో ఆరు గ్యారంటీల్లో చాలా అమలు కాలే కదా. ఇప్పుడు ఏట్లో రాయి అంటే కేంద్రంలో అధికారంలో వస్తే మేము తీరుస్తామని. నిజంగా అంశాలు కరెక్ట్. నేను అంశాల విషయంలో ఎట్లా విభేదిస్తే తెలంగాణ ప్రయోజనాలు ఏమున్నా మంచి ఆహ్వానించాల్సిందే. కానీ ఇక్కడ కూట్ల రాయి తీయలే కదా, ఈ ఆరు గ్యారంటీలు అమలు కాలే కనుక దీన్ని మర్చిపోవాలంటే ప్రజలు అక్కడి విషయాలు తీసుకొచ్చి మేము ఇది చేస్తామనడం వల్ల తెలంగాణ వాదాన్ని, ముఖ్యంగా తెలంగాణలో విభజన మూడు నాలుగు నవోదయ పాఠశాలలు రాలేదని, అట్లాగే మన మండలాలు కలిపినారు, ఏడు మండలాలు కలిపినారు అన్యాయంగా, నిజంగా చెప్పాలి అవన్నీ ఉన్నాయి. అది పాప ఎవరిది అంటే బీజేపీది. దీన్ని మేము సరి చేస్తామంటే వీళ్ళు అంటున్నారు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు. అందుకని నేను ఏమంటున్నా అంటే మళ్ళీ పదేళ్ళ అధికారం, పదేళ్ళ అధికారంలో లేరు కనుక కేంద్రంలో అధికారం ఇక మనకు కూటములు అంటారు. అచ్చంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని మాట్లాడడానికి ఒక అవకాశం kcr గారు ఇచ్చిందంటున్నారు. ఎందుకు ఇచ్చిందంటే ఎట్టి పరిస్థితుల్లో మమతా బెనర్జీ అదే అంటుంది, నలభై సీట్ల కన్నా కాంగ్రెస్ ఎక్కువ రావాలి. వాళ్ళు పోటీ చేసేదే రెండు వందల యాభై సీట్లు. ఈ రెండు వందల యాభై సీట్లలో ఎన్ని సీట్లు మొత్తం మొత్తం గెలిచినా కూడా రాదు కదా. కూటమితో కలుపుకుంటే రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు రావాలి. ఎక్కడి నుంచి వస్తాయి? కనుక సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు అనేది వీళ్ళకి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి kcr గారిది ఒకటే పాలసీ ఏంటంటే, ఆనాడే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత పంతొమ్మిదిలో ఏం చెప్పారు kcr గారు? అక్కడ సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, మనం పెత్తనం చేస్తాం, మన రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, నన్ను ఎంపీలు గెలపండి, సారు పదహారు సర్కారు అని మాట అన్నారు కదా. రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిండ్రు. రెండు వేల పంతొమ్మిది ఏమన్నారు? పదహారు సీట్లకు, పదహారు అంటే ఎంఐఎం విడిచిపెట్టి పదహారు అన్నారు, పదిహేడు ఒకటి తీసేసి.
ఒకటి తీసేసి
అంటే ఏమైంది? ప్రజలు నమ్మిరు, తొమ్మిది సీట్లు ఇచ్చారు. కానీ అక్కడేమైంది? ఉన్నదానికంటే మెజార్టీ ఎక్కువ వచ్చింది, రెండు వందల డెబ్బై రెండు కాదు, రెండు వందల మూడు వందల మూడు సీట్లు బీజేపీకి వచ్చినాయి సొంతంగా.
అవును.
అట్లాగే కూటమితో కలిపి మూడు వందల యాభై నాలుగు సీట్లు వచ్చినాయి. నేనేమంటున్నా, ఈ ఆశల మీద మనం ప్రజల్ని ఎన్ని ఎన్ని రోజులు మోసం చేస్తాం? ఇప్పుడు అక్కడ సంకీర్ణ ప్రభుత్వం వస్తుందని నేను అనుకుంటలేను. వీళ్ళు కూడా వీళ్ళకి కూడా తెలుసు, అనుకున్న వాళ్ళకు కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనం నేను ఎందుకు పోలుస్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు kcr గారి ఆలోచనలు ఒకే తీరు ఉంటుంది. ఆయన కూడా మన విశాఖ ఉక్కు కర్మాగారం ఫ్యాక్టరీ వాళ్ళ కార్మికులతో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వంలో మనం సాధించలేకపోవడం ప్రధాన కారణం వాళ్ళకి ఫుల్ మెజార్టీ ఉన్నది, ఈసారి మాత్రం వాళ్ళు పూర్తిగా సంకీర్ణ ప్రభుత్వానికి వస్తారు, అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఎంపీలు మన మొన్నట్లాగా ఇరవై రెండు మందిని గెలిపిస్తే నేను అన్ని తీసుకొస్తా అని మన జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అంటున్నారు, ఇవాళ బీఆర్ఎస్ ప్లాన్ కూడా అదే ఉందంటున్నారు. అంటే రేపు మంత్రులు అవుతామంటున్నారు. రాని అంటే అధికారంలోకి రాని కాంగ్రెస్ లో మంత్రులు అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళే అంటే అధికారంలోకి రాదు కాంగ్రెస్ బీజేపీ అక్కడ అని కేంద్రంలో అధికారంలో ఎవరు వస్తారు? బీజేపీ వస్తుంది. బీజేపీ వస్తే ఒకవేళ నిజంగానే వాళ్ళకి మెజార్టీ పెరిగినా కూడా బీజేపీ ఆహ్వానిస్తుంది, వద్దనదు. అంటే kcr తీసుకుంటారా లేదా కానీ గతంలో మిత్రపక్షాలు విడిపోతే వాళ్ళందరినీ మళ్ళీ ఆహ్వానించారు కదా. ఎన్డీఏలో కూటమి నుంచి విడిపోయిన తెలుగుదేశం వచ్చింది, అకాలీదళ్ వచ్చింది, చాలా పార్టీలు మళ్ళీ వెనుక శివసేన కొంత వర్గం వచ్చింది.
అవును, రాజకీయాల్లో ఏది ఎప్పుడు జరుగుతుందో తెలియదు కదా.
కనుక నితీష్ కుమార్ అంటే రాజకీయాల్లో ఆశ గారు శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. బీఆర్ఎస్ రేపు పొద్దున kcr గారిని కూడా మోడీ గారు ఆహ్వానించవచ్చు. కనుక దానికి అవకాశం అనవసరంగా ఇచ్చిండు. ఇప్పుడైతే సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది మేము చేస్తామని. ఒక్కటి kcr గారు నిజంగానే తెలంగాణ ప్రయోజనాలను ఆలోచన చేస్తే తెలంగాణ పాట ప్రయోజనాలు మాట్లాడడానికి మనకు ఎంపీలు ఉండాలి పార్లమెంట్ లో, అదొక్కటి కరెక్ట్. నేను తెలంగాణ ప్రయోజనాలు మాట్లాడడానికి జాతీయ పార్టీల కంటే ప్రాంతీయ పార్టీల ఎంపీలు ఉంటే తమిళనాడు లాగా తమిళనాడు రాజకీయ పార్టీ లాగా మనం సాధించవచ్చు అనే మాట కావచ్చు. కానీ సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది మేము అందులో భాగస్వామ్యం అవుతాం అనే దానికి ఇప్పుడు ఏమవుతుందంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు. నేను ఎప్పుడు చాలా సార్లు వీళ్ళు పార్టీలు ఆరోపించుకుంటూ ఉంటే కూడా ఆశ గారు నేను తప్పు అంటున్నాను. పరస్పర శత్రువులు ఒకటెట్లా అవుతారు? కాకపోతే అధికారం కోసం పోటీలు పడుతున్నారు. అందుకని ఇప్పుడు మూడు ముక్కల ఆటలో ఎవరు ఎవరితో కలుస్తా కలుస్తారనేది అయిపోయింది. ఇప్పుడైతే కలవరు. ఎన్నికల తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆ రిజల్ట్ బట్టి ఉంటది. కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఎవరికి ఎవరు బీటీఎం ఏటీఎం కాదు, అందరు ప్రయత్నం చేస్తున్నారు. ఎంపీ సీట్లు అందరికీ చావో రేవో. ఒకటి బీఆర్ఎస్ ఏమో రేపు పొద్దున కనీసం గౌరవప్రదంగా తొమ్మిదే వస్తాయని వాళ్ళు కూడా అనుకుంటలేరు. నాలుగో ఐదో వచ్చిన బతుకు జీవుడు అనుకోవచ్చు అని బీఆర్ఎస్ ఆలోచన చేస్తుంది. ఇటు పక్క పది పన్నెండు అని బీరాలు వెళ్తున్నా కూడా
హరీష్ రావు సవాల్ గురించి ఏం చెప్తారు రామ్మోహన్ రావు గారు? రాజీనామా ఆహ్వానించాలి అని చెప్పి పదే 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 రేవంత్ రెడ్డిని మాట్లాడుతున్నారు.
సవాళ్ళు
రేవంత్ రెడ్డి కోసం రాజీనామా ఆమోదించాలి, మీరు రాజీనామా చేయాలి అని.
రాజకీయంగా హరీష్ రావు చాలా డిప్లొమాట్, ఆయన రాజకీయంగా మాట్లాడతారు. నేనేమంటున్నానంటే ఈ మూడు పార్టీల విషయంలో ఒకటేమో బీఆర్ఎస్ కు చావో రేవో అంటే ఇందులో సీట్లు కనీసం నాలుగైదు సాధించకపోతే రేపు పొద్దున కష్టాలు వస్తాయి. కాంగ్రెస్ కేమో ఆయనకు చావో రేవో అంటే ముఖ్యమంత్రికి, ఎందుకంటే రేపు పొద్దున ముఖ్యమంత్రులు మారుస్తారు, షిండేలు వస్తున్నారు అనే పరిస్థితి ఉంటే అది ముఖ్యమంత్రి గారికి కనీసం డబుల్ డిజిట్ అన్న రాకపోతే కష్టం అని వారు అనుకుంటారు.
అవును.
డబుల్ డిజిట్ ఆశ పెడితే కనీసం ఏడో ఎనిమిదో వస్తాయని. ఇవాళ ఫస్ట్ సెకండ్ థర్డ్ లో ఎవరు ఫస్ట్ రేసులో ముగ్గురు ఉన్నారమ్మా ఆశ గారు. ఒకటేమో ఫస్ట్ సెకండ్ థర్డ్ లో ఎవరు థర్డ్ ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అని ఉన్నది.
అవును.
మన ప్రశాంత్ కిషోర్ గారు చెప్పారు ఫస్ట్ ఆర్ సెకండ్ బీజేపీ అని. నేను కూడా ఏమంటున్నా అంటే బీజేపీకి పోయినసారి కన్నా సీట్లు పెరుగుతాయి ఇప్పుడైతే నా అంచనా ఇవాటి వరకు, రేపటికి ఏమైంది తెలియదు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నది కానీ కనుక రేపు పొద్దున అక్కడ అధికారంలో రాకపోయినా సరే ఇక్కడ అధికారంలో ఉంది కనుక కొంత ఒత్తిడి పెంచడానికి అవకాశం ఉంటుంది అనుకోవచ్చు. కానీ మూడో అవకాశం ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారంటే కాంగ్రెస్ వైఫల్యాలను చూసిండ్రు, బీజేపీ పదేళ్లలో తెలంగాణకు ఏమి చేయలేదని కూడా చూసిండ్రు.
ఏమి ఇవ్వలేదు.
కనుక ఈ రెండు మీద ఆధారపడితే రేపు పొద్దున బీఆర్ఎస్ కూడా మూడో వర్గంగా ఉన్నది. అందుకే నేనేమంటున్నాను, ప్రజలు సరిగ్గా అంచనా వేసి మూడు పార్టీలకు సమానంగా ఇస్తే అందరికి ఐదు ఐదు ఆరు ఆరు రావచ్చు. ఒకవేళ నిజంగా రెండు సీట్లు బీజేపీకి ఎక్కువ రావచ్చు, రెండు సీట్లు
ఏమో ఈ ఐదు రోజుల్లో ఇంకేదైనా రాజకీయ పరిణామాలు మారచ్చు, ఏదో ఒక అంశం తెర మీదకి రావచ్చు, రిజర్వేషన్లే కీలకంగా మారచ్చు, ప్రజలు ఎటైనా టర్న్ అవ్వచ్చు, చూద్దాం.
ఇంకా ఇంకా ఎనిమిది రోజులు ఉంది ప్రచారం, ప్రచారం.
ఎందుకంటే ఐదు రోజులు గడువు అనేది చాలా ఎక్కువ ఒక పాయింట్ ప్రజల్లోకి వెళ్ళడం కోసం.
నేనైతే ఆఖరికి ఒక మాట, మూడు ముక్కల ఆట నడుస్తుంది తెలంగాణలో. ఒక పార్టీ బాగా వీక్ అయింది అనేది సరైనది కాదు. మూడు ముక్కల ఆట నడుస్తుంది. కాంగ్రెస్ వైఫల్యాల మీద ఆధారపడి బీజేపీ బీఆర్ఎస్. కానీ బీజేపీ ఒక వ్యూహాత్మకంగా ఒక మంచి పని చేస్తుంది. ఏంటంటే బీఆర్ఎస్ మీద విమర్శ పెడతలేదు కాంగ్రెస్. అంటే ప్రధాన శత్రువు ఎవరో తేల్చేసింది. కాంగ్రెస్ మీద విమర్శలు పెడితే మా కోట్లు వస్తాయి, బీఆర్ఎస్ మీద విమర్శలు పెడితే ఏమవుతుందంటే ఇప్పుడు పోయిన పోయినసారి పోయింది అదే కదా.
అసెంబ్లీలో చేసిన తప్పు పార్లమెంట్ లో చేయడం లేదు. కనుక పరస్పరం.
ఎస్, మరి తెలంగాణ ప్రజల ఆలోచన ఎట్లా ఉందన్నది కూడా మాట్లాడదాం నాయకులతో. దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.